ఈరోజు చిన్ని సీరియల్లో ఈ లోహిత చేసిన పని చూస్తే ఎవరికైనా కోపం వస్తుంది, చెంప చెళ్ళు అనిపించాలనిపిస్తుంది. ఇలాంటి ఆడపిల్ల ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సత్యం ఎంత మంచివాడు, అటువంటి కడుపున ఇలాంటి రాక్షసి పుట్టిందనమాట. అయితే చిన్ని జీవితాన్ని నాశనం చేయాలని ఒక మనిషిని మాట్లాడి వాడితో చెప్పి నువ్వేం చేస్తావేమో నాకు తెలీదు, దాన్ని జీవితం నాశనం చేసేయాలన్నట్టు చెప్తుంది. అయితే అదృష్టవశాత్తు చిన్నికి దేవుడు తన అండగా ఉన్నట్టుగా మహి ఆ టైంలో అక్కడ ఉండడం చాలా అదృష్టం అనమాట. అయితే చిన్ని తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. ఆల్రెడీ షర్ట్ డ్రెస్ కూడా చించేస్తుంటాడనమాట ఆ ఎదవ. అయితే ఎంతైనా ఒక ఆడపిల్లకి తన మానమే కదండి ప్రాణం. ఇక చిన్ని భయంతో పరిగెడుతూ ఉంటుంది. మామూలుగా అయితే డేర్ అండ్ డాష్కి ఎదుర్కొంటుంది, కానీ ఇలాంటి సిచ్యువేషన్స్లో ఏ ఆడపిల్ల అయినా భయంతో వణికిపోతుంది అనమాట. అయితే చిన్ని మహిని చూస్తుంది మ్యాడీ అనే లోపే ఇక వాడేంటి నోరు మూసేస్తాడనమాట. అప్పుడు ఇక మహి వాయిస్ వింటాడు, పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అయితే మహిని కూడా కొట్టేస్తాడనమాట వాడు. ఇంక ఒక దెబ్బ మహి కొట్టేలోపే నాలుగు దెబ్బలు కొడతాడు. మహి కూడా కొంచెం సాఫ్టే కదా, మొత్తం మీద తప్పించుకుని వెళ్ళిపోతాడు. అయితే తన జాకెట్ అయితే ఇచ్చి చిన్నికి ఏం కాదులే అన్నట్టు ధైర్యం చెప్తాడు. కానీ ఇంట్లో వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు అని చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట. ఆ పన్నెండు అయిపోతుంది, ఇంకా రాకపోతే ఏ ఆడపిల్ల రాకపోయినా భయ భయం ఉంటుంది కదా. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు భయపడుతూ ఉంటారు. అలాగే మహి కూడా ఇంటికి రాలేదని నాగవల్లి కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక వాడితో గొడవ పడే టైంలోనే ఆ రౌడీతో చిన్నికి కాలుకైతే దెబ్బ తగులుంటుంది. అది కూడా పట్టించుకోలేదన్నమాట అమ్మాయి, అంత భయపడిపోతూ ఉంటుంది. అయితే మహినే తన కాలుని తీసుకొని కొంచెం ఫస్ట్ ఎయిడ్ లాగా చేస్తాడు. ఇక చేతులు దండం పెట్టేస్తుంది. ఏంటి ఇలా చేస్తున్నావు అంటే మా అమ్మ చెప్పింది, నిన్ను కాపాడిన వాళ్ళు ఎవరికైనా నువ్వు ఇలాగే కృతజ్ఞత చెప్పాలి, దేవుడు లాంటి వాళ్ళు వాళ్ళు అని, నేను కూడా ఇక్కడ నుంచి అలాగే చేస్తాను అని. అయితే ఈ ఈ లోహిత ఏంటి వాడు ఇంకా ఫోన్ చేయలేదేంటి ఆ క్రిష్ గాడు, అసలు ఏమైంది ఏంటో అక్కడ అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి ఈ మధు ఇంటికి పోలేదంట, వాళ్ళ అమ్మ వాళ్ళు కంగారు పడుతున్నారు అనేసరికి ఖచ్చితంగా వాడు ఆ గదిలో ఇద్దరు ఉంటారు, రేపు ఉదయం వెళ్ళి మన పెద్ద డ్రామా ఆడి దాన్ని అందరి ముందు బ్యాట్ చేద్దాం అన్నట్టు ఒక కల అయితే కంటుంది. మొత్తం మీద చిన్ని విషయంలో మహి చేసిన పనికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఒక రకంగా ఇంకో విషయం ఏంటంటే మ్యాడీకి మధు ఫిదా అయిపోతుంది. తను మంచి లక్షణాలు కానీ మంచి అబ్బాయి, ఇలాంటి భర్త కావాలి అని తనకు తెలియకుండానే మహితో లవ్లో పడిపోతుంది అనమాట చిన్ని. మొత్తం మీద అయితే ఈ లోహిత వల్ల ఒక మంచి పని ఇది జరిగింది.